సోషల్ మీడియాలో ఒక హ్యాష్ ట్యాగ్ కనిపిస్తూ ఉంది. అంటే కొన్ని ఫేస్బుక్ కొన్ని పోస్టులు కూడా దర్శనమిస్తున్నాయి. ఏంటి అంటే అసలు వీళ్ళకి సిగ్గుందా అని, అసలు వీళ్ళకి సిగ్గుందా అని. నాకు అర్థం కాలే, ఏంటి అసలు వీళ్ళకి సిగ్గుందా అని ఎవరిని అడుగుతున్నారు అని. తర్వాత నాకు అర్థమైంది 5 సంవత్సరాల కిందట విచ్చలవిడిగా తిట్టుకొని, ఒకరేమో వాళ్ళ భార్య గారిని తిట్టించుకొని, ఒకరేమో వాళ్ళ భార్య గారిని కూడా తిట్టించుకొని, భార్యను వదిలేసి రోడ్ల మీద తిరుగుతున్నాడని చెప్పి తిట్టించుకొని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఢిల్లీ నుంచి ఆ పెద్ద మనిషి వచ్చినప్పుడు గో బ్యాక్ గో బ్యాక్ అని చెప్పి ఒక పార్టీ నల్ల బెలూన్లు ఎగరేస్తే, ఢిల్లీలో ఉన్న మరో రెండో పెద్ద మనిషి తిరుపతికి వస్తే ఆ పెద్ద మనిషి మీద రాళ్ళ దాడి చేస్తే, రకరకాలుగా ఒకరికొకరు తిట్టుకొని చివరికి ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీతో ఒక పార్టీ పొత్తుగానే పెట్టుకొని వీళ్ళని తిడితే, అరే 4-5 సంవత్సరాలు కానీ టైం జరగకముందే, అంటే ఒక ఎన్నికలు కూడా అయిపోకముందే మళ్ళీ వచ్చేసి చర్చలు జరుపుతూ ఉన్నారా రాజకీయం కోసం? తల్లిని తిట్టినా పర్లే, భార్యను తిట్టినా పర్లే, నల్ల బెలూన్లు ఎగరేసినా పర్లే, ఆ కాన్వాయ్ మీద దాడి చేసినా పర్లే, ఏం చేసినా ఏం కదా, రాజకీయాల కోసం సిగ్గు ఎగ్గు అన్నీ వదిలేస్తారా అని ఆయన మనకేం పట్టింది అడగడానికి. సోషల్ మీడియా ఆస్కింగ్ వాళ్ళు మరి గట్టిగానే అడుగుతూ ఉన్నారు. సో ఇదంతా ఇలా ఉంటే మరొక వైపు ఇప్పుడు దీనికి ఇప్పుడు చెప్పబోయేదానికి సంబంధం లేదు. మరొక వైపు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళారు అమిత్ షా గారితో, జేపీ నడ్డా గారితో సమావేశం అవడం కోసం. ఎయిర్పోర్ట్ దిగి నేరుగా గల్లా జయదేవ్ ఇంటికి వెళ్ళినటువంటి చంద్రబాబు గారు, ఆ తర్వాత అమిత్ షాతో మీటింగ్, మోస్ట్ ప్రాబ్లీ ఈరోజు రాత్రి లేదా రేపు జేపీ నడ్డాతో గారి మీటింగ్, పొత్తుల చర్చల మీద ఫైనల్ డిస్కషన్స్ ఏమో చేయబోతూ ఉన్నారు. 2014లో బీజేపీకి 4 ఎంపీ సీట్లు 12 ఎమ్మెల్యే సీట్లు ఏమో ఇచ్చినట్టున్నారు. ఈసారి కూడా అన్ని ఇవ్వడానికి టీడీపీ సిద్ధంగానే ఉంది. బట్ బీజేపీ మాత్రం 2 ఎమ్మెల్యే సీట్లు తగ్గినా పర్లేదు, 2 ఎంపీ సీట్లు పెరగాలి అని చెప్పి వాళ్ళైతే అనుకుంటూ ఉన్నారు, 2 ఎంపీ సీట్లు పెరగాలి అని. సో మొత్తం మీద అయితే పొత్తు మీద చర్చలు అయితే జరగబోతూ ఉన్నాయి. ఎన్ని ఎంపీ సీట్లు ఎన్ని ఎమ్మెల్యే సీట్లకు పరిమితం అవుతారు అన్న విషయం అయితే చూడాలి. మరొక వైపు కొందరు క్రియేటర్ల వాళ్ళ క్రియేటివిటీకి పదును పెట్టేసిండ్రు. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి అమిత్ షా గారి కాలు మొక్కుతున్నట్లు పిక్ ఎడిట్ చేసేసారు. ఎడిట్ లేండి, అది నిజమనేరు, అది నిజమేం కాదు, ఫేక్ అది. ఎందుకంటే మనం అబద్ధాలు ఎప్పుడూ మనం ప్రచారం చేయొద్దు, అది మన ఫిలాసఫీ కూడా కాదు, మన బేసిక్ లైన్ అది కాదు. ఎవరో క్రియేటర్లు ఏ మాటకు ఆ మాట కానీ భలే నీట్గా ఎడిట్ చేశారబ్బా, సీరియస్లీ అంత బాగా ఎడిట్ చేసేసారా.
ఇంకా అది సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయిపోతుంది, చాలా మంది నిజమని చెప్పి అనుకుంటున్నారు. మీ దుంప తెగ, నాలాంటి అమాయకులుగానే మోసం చేస్తారా ఇట్లా ఎడిటింగ్లు చేసి? మీలాగా తెలివైన వాళ్ళు అయితే ఓకే కాదని చెప్పి కనిపెట్టేస్తారు. నాలాంటి అమాయకులు అందరినీ అడగాల్సి వస్తుంది, నిజమా ఫేకా, నిజమా ఫేకా అని. లాస్ట్కి అయ్యా ఇంకా ఆయన అమిత్ షా దగ్గర కలవకముందే ఈ పిక్ వచ్చింది, చంద్రబాబు ఇట్లా ఢిల్లీ దిగి గల్లా చేయదేవి ఇంటికి పోగానే ఈ పిక్కు బయటకు వచ్చేసింది. ఏ కాదు అని అంటే ఆయన అట్లా ఎందుకు మొక్కుతారులేండి, మొత్తం మనిషి అంతా వంగి కాలు మొక్కుతున్నారు. ఉండదు. ఒకవేళ అటువంటి పరిస్థితి ఏమన్నా ఉన్నా పిక్స్ అయితే బయటకు రిలీజ్ అవ్వవు. సో అందుకని చెప్పి అది ఫేకే. నాకని కొందరు పెట్టింది నిజమేనని అడుగుతున్నారు, నిజం కాదు అది ఫేకు. అండ్ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రేపు ఢిల్లీ పర్యటనలో మోస్ట్ ప్రాబబ్లీ క్లారిటీ వచ్చేస్తుంది, పొత్తులు ఎవరికి ఎన్ని సీట్లు ఏంటి అనేది. చూద్దాం, ఎటుకొచ్చి అవుతారు అందరూ కలిసి.